Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, కాస్త స్క్రీన్ ప్రెజెన్స్ కొనుక్కో అన్నా అని తుచ్చమైన ఉచిత సలహా ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇవాళ వినాయక చవితి పర్వదినం. ప్రతి వినాయక చవితికి మన స్టార్ హీరోలు తమ తమ సినిమా అప్డేట్స్ ఇవ్వడం షరా మామూలే. అట్లే ఇవాళ కూడా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇంకా మ్యాన్ ఆఫ్ the masses చిన్న ntr సైన్మాల నుంచి పోస్టర్ అప్డేట్స్ వచ్చేసాయి. ఈ రెండు పోస్టర్లను వెంటనే ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు మన ట్రేడ్ పండితులు. ఆ రిపోర్ట్స్ ఇందాకే వచ్చాయి. రిపోర్ట్స్లో ఏముందంటే, రామ్ చరణ్ గేమ్ చేంజర్ పోస్టర్లో యమా జోష్ ఇంకా మెస్మరైజింగ్ స్క్రీన్ ప్రెజెన్స్ ఉందని, చిన్న ntr దేవరా పోస్టర్లో స్క్రీన్ ప్రెజెన్స్ లేకపోవడంతో పాటు ఎక్కడ లేని నీరసం ఉందని తేల్చి చెప్పారన్నమాట. అసలు ఇంతోటి దానికి ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, ఛార్జీలు ఒక్క. రెండు పోస్టర్లు పక్క పక్కనే పెట్టి చిన్న పిల్లకాయలను పిలిచి అరే ఏది నచ్చిందిరా బై అంటే చాలు, వాళ్ళు టక్కున గేమ్ చేంజర్ పోస్టర్ తీసుకుని లగెత్తుకుని వెళ్తారు. కారణం స్క్రీన్ ప్రెజెన్స్. అందుకే మన ట్రేడ్ పండితులు చిన్న NTRని పట్టుకొని where is the screen presence, we need the answer అని నిలదీసిఫై చేస్తున్నారు. వాళ్ళు చెప్పేది కూడా నిజమే కదా. నిన్న వదిలిన యంగ్ లయన్ ntr ఎంటీఆర్ పోస్టర్లో కూడా అదిరిపోయే స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది. ఇక పోటీగా ఫీల్ అయ్యే రామ్ చరణ్తో పోల్చుకుంటున్నప్పుడు ఆ స్క్రీన్ ప్రెజెన్స్ని చూపెట్టాల్సిన బాధ్యత చిన్న ntr పైన ఎంతైనా ఉంటుంది. కానీ రామ్ చరణ్ స్క్రీన్ ప్రెజెన్స్లో 10% కూడా మ్యాచ్ చేయలేకపోయాడు చిన్న ntr అనేది వాస్తవ నిజమని ఒప్పుకొని తీరాల్సిందే. ఇందుకే ఆర్ఆర్ఆర్లో రామ్ చరణ్ ఈ చిన్న NTRని అంతలా అవలీలగా డామినేటింగ్ చేసేసి సైడ్ యాక్టర్ని చేసేసాడు అని చలోక్తులు ఇసురుకుంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇక ఇంకో పక్క మొన్న రిలీజ్ అయిన దేవర సెకండ్ వీడియో పాట మీద తీవ్రమైన ట్రోలింగ్ అయితే నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. అసలు ఆ గందరగోళమైన కొరియోగ్రఫీని ఎవడ్రా చేసింది అని ఆరా తీయగా అది శేఖర్ మాస్టర్ అని అని తెలిసింది. ఇక శేఖర్ మాస్టర్ అని అని ట్యాగ్ చేసి ఫ్యాన్స్ అందరూ తిట్టడంతో ఆయన ఈరోజు ఇన్స్టాగ్రామ్లో తాను కంపోజ్ చేసిన ఒరిజినల్ డ్యాన్స్ ఇదే అని ప్లే చేసి మరీ చూపించాడు. దీంతో నెటిజన్స్ అందరూ ఓహో శేఖర్ మాస్టర్ అని ఆ తప్పేం లేదు, ఆయన నీట్గానే కంపోజ్ చేశాడు గ్రేస్ఫుల్గా, మన చిన్న ntr అత్యుత్సాహానికి వెళ్ళి తనకు వచ్చిన కూచిపూడిలో భరతనాట్యం ప్లస్ కథాకళి మిక్స్ చేసి దాన్ని భర్తపూడి నాట్యంగా మార్చేసి కాంప్లెక్స్ చేశాడు అని జోక్స్ వేసుకుంటున్నారు. ఇప్పుడనే కాదు, అప్పుడు ఆర్ఆర్ఆర్ క్లైమాక్స్ పాటలో కూడా రామ్ చరణ్ ఇంకా అలియా భట్ గ్రేస్ఫుల్గా నీట్గా డ్యాన్సింగ్ చేస్తూ ఉంటే పక్కన చిన్న ntr మాత్రం తన నాట్యపు స్కిల్స్ అన్ని రంగరించి చూపించాలని చూపించిన విషయం మనందరం చూసాం. ఏది ఏమైనప్పటికీ పోటాపోటీగా వస్తున్న రెండు ఫ్యాన్ ఇండియా సినిమాల్లో ఒక హీరో భారీ స్క్రీన్ ప్రెజెన్స్ చూపించి ఇంకో హీరో స్క్రీన్ ప్రెజెన్సే లేకుండా తేలిపోవడంతో ట్రేడ్ పండితులు పూర్తిగా డిసప్పాయింటింగ్ అయ్యారనే చెప్పాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.